15వ జాతీయ ఓటర్ల దినోత్సవం సందర్భంగా mangalagiri tadepalli కార్పొరేషన్ సిబ్బందితో పాటు ప్రభుత్వ ఉన్నత పాఠశాల విద్యార్థులతో కలిసి ఓటు ప్రాధాన్యత వినియోగంపై ప్రజలకు అవగాహన కల్పిస్తూ మానవహారం ర్యాలీ నిర్వహించారు. అనంతరం tadepalli మున్సిపల్ కార్యాలయం వద్ద సభ ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా mangalagiri tadepalli corporation deputy commissioner Srikanth మాట్లాడుతూ జాతీయ ఓటర్ల దినోత్సవాన్ని ప్రతి సంవత్సరం జనవరి 25న దేశవ్యాప్తంగానే కాకుండా జిల్లా, మండల స్థాయిలో ఓటుపై అవగాహన కార్యక్రమాలు జరుగుతున్నాయని అన్నారు. 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ ఓటు వేసేందుకు అర్హులేనని చెప్పారు. జాతీయ ఓటర్ల దినోత్సవం జరుపుకోవడం ప్రధాన ఉద్దేశం నవయువతను ప్రోత్సహిస్తూ 17 సంవత్సరాలు నిండిన వారికి ఈసీ ఓటు హక్కు కల్పిస్తుందని చెప్పారు. ప్రజాస్వామ్య దేశాన్ని బలోపేతం చేయాలన్న నచ్చిన నాయకుణ్ణి ఎన్నుకునేందుకు ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించుకోవాలని వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో mangalagiri tadepalli నగరపాలక సంస్థ సిబ్బంది, సచివాలయాల సిబ్బంది, ప్రభుత్వ పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
జాతీయ ఓటర్ల దినోత్సవం, నేషనల్ ఓటర్స్ డే అనేటువంటిది మనం ప్రతి సంవత్సరం 2011 నుంచి ఈ యొక్క జనవరి 25న జాతీయ ఓటర్ల దినోత్సవం జరుపుకోవడం అనేది మొదలైంది. ఇప్పుడు 15వ జాతీయ ఓటర్ల దినోత్సవాన్ని ఈరోజు మనం జరుపుకుంటున్నాము. ఇప్పుడు మనం రాష్ట్ర వ్యాప్తం మొత్తం దేశవ్యాప్తంగా ఈ రోజున ఈ కార్యక్రమం జరుగుతుంది. అందులో భాగంగా మనం రాష్ట్ర వ్యాప్తంగా, అలాగే మన జిల్లా వ్యాప్తంగా, అలాగే మన కాన్స్టిట్యున్సీ పరిధిలో మనకి ఇక్కడ tadepalli అర్బన్ మరియు tadepalli రూరల్ సంబంధించి మనం ఈరోజు జాతీయ ఓటర్ల దినోత్సవాన్ని పురస్కరించుకొని అవగాహన కార్యక్రమాలను ఏర్పాటు చేస్తున్నాము. మనకు అందరికీ తెలుసు, మన దేశము ప్రజాస్వామ్య దేశం. ప్రజాస్వామ్యానికి మూలం ఓటు. సో ఓటు యొక్క ప్రాతిపదికన మన దేశం యొక్క భవిష్యత్తు, మన యొక్క అభివృద్ధి, మన దేశం యొక్క పురోగతి అనేది ఆధారపడింది. సో ఇందులో ముఖ్యంగా మనం చూస్తే ముందుగా ఓటర్గా నమోదవ్వాలి. ఓటు వేయాలంటే ముందు ఓటర్గా నమోదవ్వాలి. ఓటర్గా నమోదవ్వాలంటే ప్రతి 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరు కూడా ఓటు వేయడానికి అర్హులు. అయితే మనకు ఒక కొత్త కాన్సెప్ట్ కూడా ఉంది, ప్రాస్పెక్టివ్ ఓటర్. అంటే 17 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరు కూడా ఓటర్గా అప్లై చేయడానికి అర్హులు. సో ఈసీఐ ఈ అవకాశాన్ని కూడా కల్పించింది. 17 సంవత్సరాలు నిండిన వాళ్ళందరూ కూడా ప్రతి క్వార్టర్లో, అంటే 4 క్వార్టర్లు ముందుగానే ఈ యొక్క ప్రాస్పెక్టివ్ ఓటర్గా నమోదైతే వారికి ఎప్పుడైతే 18 సంవత్సరాలు నిండుతాయో వాళ్ళకి ఆటోమేటిక్గా ఓటు హక్కు కల్పించబడుతుంది. సో ఇప్పుడు ముఖ్యంగా ఈ యొక్క జాతీయ ఓటర్ల దినోత్సవం జరపడం ప్రధాన ఉద్దేశం ఏంటంటే యువ ఓటర్లను ప్రోత్సహించడం. సో ఓటర్లను అందరినీ కూడా ఓటర్లుగా నమోదు అవ్వాలి. ఓటర్లు నమోదైన తర్వాత వాళ్ళు ఓటు హక్కును వినియోగించుకోవాలి. ఇప్పుడు మనం చూస్తే ప్రతిసారి ఎలక్షన్స్లో కూడా పర్సంటేజ్ 100% ఓటర్లుగా నమోదైతే మనం 100% రీచ్ అవ్వట్లేదు. అంటే ఓటర్లుగా నమోదైన వాళ్ళు ఓటు వేయడానికి ఆసక్తి చూపడం లేదు. సో ఓటు వేస్తేనే తమ యొక్క నచ్చిన నాయకుని ఎంచుకున్నప్పుడే ప్రజాస్వామ్య వ్యవస్థ అనేటువంటిది బలోపేతం అవుతుంది. సో కాబట్టి ఇలా మనం ఇలాంటి ముఖ్యమైన దినోత్సవాల యొక్క జరపడంలో ప్రధాన ఉద్దేశం ఏంటంటే ప్రథమంగా ఓటర్లుగా నమోదవ్వాలి. నమోదైన తర్వాత తప్పనిసరిగా ఓటు వినియోగించుకోవాలి. ఓటు వినియోగించుకునేటప్పుడు కూడా బాధ్యతాయుతంగా ఆలోచించి ఎవరైతే దేశ భవిష్యత్తుకు, ఎవరైతే అభివృద్ధికి ఆ ప్రజాస్వామ్య బలోపేతానికి కృషి చేస్తారో అలాంటి వారికి ఓటును వేయాలి. ఓటును ఎట్టి పరిస్థితుల్లో అమ్ముకోకుండా నిజాయితీగా ప్రజాస్వామ్య వ్యవస్థల బలోపేతాన్ని ఉపయోగించాలని కోరుకుంటున్నాము. సో ఈ కార్యక్రమాన్ని పురస్కరించుకొని ఇక్కడికి మన tadepalli నుంచి కూడా డిప్యూటీ తహసీల్దార్ మరియు ఎంఈఓ గారు, అలాగే హై స్కూల్ హెడ్ మాస్టర్ మరియు ఇతర బిఎల్ఓలు, అలాగే విద్యార్థులందరూ, ప్రజలు, సీనియర్ సిటిజన్స్ కూడా ఇన్వైట్ చేస్తాం. ఇక్కడ రంగవల్లుల పోటీలు, అలాగే ర్యాలీని ఇప్పుడే కండక్ట్ చేయడం జరిగింది. ఒక మానవహారాన్ని కూడా కండక్ట్ చేశాము. ఆ తర్వాత ఇప్పుడు పెద్దల ప్రసన్న తర్వాత బెస్ట్ మనకు ఇంకొకటి మరొక ముఖ్య విషయం, మన mangalagiri కాన్స్టిట్యూన్సీ జిల్లాలోనే మన tadepalli రూరల్ ఏఈ గారు బెస్ట్ ఏఆర్ఓగా ఎంపికయ్యారు. అలాగే మన tadepalli నుంచి కూడా ఒక ఇద్దరు బిఎల్ఓలు బెస్ట్ బిఎల్ఓలుగా ఎంపిక కావడం జరిగింది. Thank you. ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు ధన్యవాదాలు. Thank you.
అందరూ ఓటుకు నోటు, ప్రజాస్వామ్యానికి చేటు. ఓటుకు నోటు, ఓటుకు నోటు, ఓటుకు నోటు, ఓటుకు నోటు. నెక్స్ట్, అమ్ముకోకు ఓటు, తెచ్చుకోకు చేటు. అందరూ తెచ్చుకోకు చేటు అని చెప్పండి. అమ్ముకోకు ఓటు, అమ్ముకోకు ఓటు, అమ్ముకోకు ఓటు, అమ్ముకోకు ఓటు, అమ్ముకోకు ఓటు, అమ్ముకోకు ఓటు, అమ్ముకోకు ఓటు. అందరూ ఓటు హక్కు మన జన్మ హక్కు, అందరూ మన జన్మ హక్కు అని చెప్పండి. ఓటు హక్కు, ఓటు హక్కు, ఓటు హక్కు, ఓటు హక్కు, ఓటు హక్కు, ఓటు హక్కు, ఓటు హక్కు.
అందరికీ నమస్కారం.